తాత చూడండి,
కనబంగారి, ఎక్కడికి వెళ్ళావు కనకబంగారి? ఎక్కడికి వెళ్తున్నావు? ఏం చేస్తున్నావు అసలు నువ్వు?
ఊడుస్తున్నా దోమలు పురుగులు మొక్కలకి బొమ్మలకి ఏం రాకుండా ఉంటాయి.
ఆ, ఆ, అమ్మా. ఆ, ఆ.
ఇట్లా చేస్తే రుద్దాం, రుద్ది రుద్ది పెట్టాలి.
ఎట్లా చేస్తే అమ్మా? అమ్మా ఆ, అమ్మా.
వాటిని రుద్ది రుద్ది పెట్టాలి,
ఆ,
అప్పుడు అమ్మో అంటారు.
ఆ.
అందుకని అట్లా చేస్తాం.
Okay okay. మరి చెట్ల కోసం ఏం చేస్తున్నావు ఇవాళ?
హెల్ప్.
ఏం చేస్తున్నావు తల్లి చెట్లకి?
ఊడుస్తున్నా.
ఊడిస్తే ఏమవుతుంది?
అది ఆ పురుగులు అవన్నీ కొంతసేపే ఉండి అవన్నీ పారిపోతాయి.
ఆ, ఆ, ఆ.
అందుకని అట్లా చేస్తా.
Okay okay. మన చెట్లకి పురుగు వచ్చింది తల్లి, ఏం చేయాలి? పురుగుని ఏమన్నా ఉపాయం
ఇదే ఫైర్ పెట్టి ఫైర్ పెట్టి దూరంగా కూర్చొని వాటిని దాంట్లో పడేయాలి.
అమ్మా? ఆ, ఆ. పడేస్తే ఏమవుతుంది కన్నా?
కాలింది కాలింది అంటాయి.
అవునా అమ్మా? మరి మొక్కలు చచ్చిపోతాయేమరా?
దూరంగా పెట్టాలి.
దూరం
ఫైర్ ఫైర్ దూరంగా పెట్టి మనం దూరంగా కూర్చోవాలి.
కూర్చోవాలా కన్నా? ఓ నా బంగారమే. మరి ఏదన్నా ఐడియా చేయి తల్లి. అన్ని పురుగులు వచ్చినాయి రా, వంకాయ చెట్టు, బెండకాయ చెట్టుకి అన్నిటికీ పురుగు వచ్చింది కన్నా.
వాటిని తీసి పడేయాలి.
ఎట్లా తీయాలి?
ఇట్లా తీయాలి,
చేత్తో తీసి
పడేయాలి.
ఫైర్లో ఫైర్లో పడేయాలమ్మా. ఏది చూపి తల్లి, ఒకదానికి ఎట్లా తీయాలో నాకు ఎగ్జాంపుల్ చూపి తల్లి, చూపి తల్లి ఎట్లా తీయాలో
దేనికి పురుగు పట్టింది?
చూడు తల్లి, చెక్ చేయమ్మా. నాకు కరెక్ట్ కనపట్టలేదు, ముసలాడైపోయాగా తల్లి, నేను ముసలాడైపోయాగా తల్లి, కనపట్టలేదే. చూసి నాకు చెప్పు తల్లి.
ఆ దీనికి పట్టింది.
దాన్ని పట్టిందమ్మా.
అట్లా తీసి ఇట్లా పెట్టి అక్కడ పడేయాలి.
అక్కడ పడేయాలమ్మా. ఓ నా బంగారమే. ఇంకేం చేయాలి? మొక్కలు హెల్దీగా ఉండాలంటే, బాగా కాయలు కాయాలంటే ఏం చేయాలి తల్లి?
అవి ఉంచకూడదు, అవి ముట్టుకోకూడదు.
అమ్మా
అదే చెయ్యాలి, రోజు అదే చెయ్యాలి.
అమ్మా ఏది కన్నా?
ఇప్పుడు చెప్పానే అది. ఆ ఇది ఎండిపోయింది, పడేస్తా.
అమ్మా ఏమైంది కన్నా అక్కడ?
ఎండింది.
ఎండిన ఆకులు తీసేయాలమ్మా. చెట్లని ముట్టుకోకూడదా? ముట్టుకుంటే ఏమవుతుందమ్మా?
అవి కదులుతాయి, అప్పుడు మనకి హ్యాపీ రారు.
అది కదిలిపోయి మనకి హ్యాపీ రాదమ్మా. వచ్చిన బంగారం అమ్మ, నా తల్లిగాడమ్మా, నీకున్న బుద్ధి అందరికీ ఉంటే సరిపోదే కన్నా. అబ్బా నా తల్లిగాడమ్మ, నా బంగారు తల్లి.
ఇంకేం తల్లి, పూలు బాగా పూయాలంటే ఏం చేయాలి కన్నగాడు?
జాగ్రత్తగా చూసుకోవాలి తాత.
అమ్మా
జాగ్రత్తగా చూసుకోవాలి.
అవునా కన్నా?
ఉమ్.
అమ్మా ఏం చేస్తున్నాడు కన్నగాడు?
ఇవి పీకేస్తున్నాయి, ఎండిపోయినాయి.
ఎండినాకులన్నీ తీసేస్తున్నా అమ్మా.
ఉమ్.
ఓ నా బంగారం అమ్మ, నా తల్లిగాడే. మొక్కలంటే ఇష్టమా తల్లి నీకు?
ఉమ్.
ఇంకేమి ఇష్టం మొక్కలు కాకుండా?
మొక్కలు పువ్వులు ఇష్టం.
మొక్కలు పువ్వులు, ఇంకా ఇంకా
అంటే ఇష్టం.
మరి బర్డ్స్?
ఇష్టం.
అమ్మా
ఇష్టం.
ఓ నా బంగారమే, thank you కన్నా.
ఎండివన్నీ అన్నీ తీసేయాలి తాత.
అమ్మా
ఎండినవి తీసేయాలి.
తీసేయాలమ్మా.
ఉమ్.
మరి నాయనమ్మ తీసేస్తుంది కదా,
కాదు, నాయనమ్మ ఆపరేషన్ అయింది.
ఆపరేషన్ అయిందమ్మా.
ఉమ్.
అయితే ఏంటి మరి?
ఆ, నాయనమ్మ వంగలేదు.
వంగలేదమ్మా.
ఉమ్.
ఉష్ణ బంగారమే నా తల్లిగాడే.
నావి చినుకులు పడ్డాయి, పడ్డాయి, పడ్డాయి.
చినుకులు పడ్డాయి పడ్డాయి అమ్మా నా బంగారమే.
ఉమ్.
మరి అందరికి ఏం చెప్తావు, మొక్కలకి ఎట్లా పెంచాలి అని అడిగితే ఏం చెప్తావు తల్లి?
ఇట్లానే చెప్తా, నీకు చెప్పినట్టు.
ఎట్లా అమ్మా? నాకు చెప్పినట్టే చెప్తా అమ్మా.
ఉమ్. ఉమ్.
ఉష్ణ బంగారమే, thank you కన్నగాడు, నా బంగారం గాడు, thank you రా.
అమ్మ, ఎండేని పడేయొచ్చా?